ఐదు కోట్ల ప్రజల ఆశల వారధిగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మాట ఇచ్చి మడమ తిప్పమని చెప్పి నిరుద్యోగుల్ని, రైతుల్ని, అన్ని వర్గాల వారిని నట్టేట ముంచేసినటువంటి ప్రభుత్వాలు పోయినాయి. ముఖ్యమంత్రి పీఠం మీద ఎక్కిన మరుక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అంటే ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధి ఏంటో ఆయన చేతల్లో చూపించారు. రెండో సంతకమే రాష్ట్ర వ్యాప్తంగా అమాయక రైతులు, భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా భూమి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మా భూములు మా ఆస్తులని కొట్టేస్తారనేటువంటి భయభ్రాంతులు గురవుతున్నటువంటి సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి రెండో సంతకం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులు గురైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ పెట్టినటువంటి సంతకం రాష్ట్ర ప్రజల్లో హర్షధ్వానాలు, ఆనంద డోలుకుల్లో ముంచెత్తాయి. అలాగే అవ్వాతాతలకు, వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు నేను రాగానే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి ఏదైతే వాళ్ళ పెన్షన్ పెంచుతానని చెప్పి హామీ ఇచ్చారో ఆ పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతూ పెట్టినటువంటి మూడో సంతకం ఆయన యొక్క నీతికి నిజాయితీకి నిదర్శనం. అలాగే ఆకలితో అలమటిస్తున్నటువంటి పేదలు, గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉంటే పేదవాడికి గుప్పడి అన్నాన్ని దూరం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పేలాగా అన్నా క్యాంటీన్ల మీద మళ్ళీ కొనసాగించడానికి, పేదవాడికి పిడికిడన్నం ఆకలితో ఉన్నవాళ్ళు పెట్టడానికి అన్నా క్యాంటీన్లు మీద నాలుగో సంతకం పెట్టడం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి, నీతికి నిజాయితీకి మారు పేరుగా మాట తప్పడం అనేది తెలియదు, మేము పని చేయడమే తెలుసు, మాట ఇచ్చామంటే మాట నిలబెట్టుకుంటామని చెప్పే చందంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొట్టమొదటి క్షణంలోనే వీటి మీద సంతకం పెట్టడం రాష్ట్ర ప్రజలు, జనసేన పార్టీ అందరూ కూడా పెద్ద ఎత్తున అభినందనలు తెలుపుతూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు.